Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రామకృష్ణాయ నమః. అది రాజస్థాన్లోని ఉదయ్పూర్ గ్రామం. అక్కడ రూప చతుర్భుజుడు అనే ఒక మందిరం ఉంది. రూప చతుర్భుజ టెంపుల్ కృష్ణుడిది. ఇక్కడ ఈ కథని జాగ్రత్తగా వింటే ఇక్కడ మీకు ఒక మంచి విషయం తెలుస్తుంది. ఈ రూప చతుర్భుజ టెంపుల్లో కొన్ని సంవత్సరాలుగా పౌరవిత్యం అనేది వంశ పారంపర్యంగా వస్తుంది. అంటే తండ్రి, తండ్రి తర్వాత కొడుకు అలా. ఇక్కడ ఏంటి, అందరూ కూడా చాలా విద్యలో ఆరితేరిన వారు, వేదాల్ని చదివిన వారు, ఉపనిషత్తుల్ని కాచి వడబోసిన వారు. కానీ ఏది కూడా ఒకేలాగా చాలా కాలం ఉండదు అన్నదానికి నిదర్శనం ఇక్కడే. ఇందులో ఇప్పుడు దేవ అనే ఒక అబ్బాయి నెక్స్ట్ వారసత్వంగా పెరుగుతూ ఉంటాడు. ఇతనికి ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా భక్తి వైరాగ్యాలు శూన్యం, ఆరాధన పద్ధతి తెలియదు. తండ్రి ఎన్నోసార్లు చెప్తాడు, నాన్న తదనంతరం నువ్వే అవ్వాలి, కొంచెం షోడశోపచార పూజలు అనుష్ఠానం అది నేర్చుకో, పైలా పచ్చీస్గా తిరుగుతున్నావు, గొల్లవాడిలాగా వెళ్ళి మేకల్ని ఆవుల్ని మేతకు తీసుకెళ్తున్నావు, ఇది సరైన పద్ధతి కాదని చెప్పి చూసినా వినడు. తండ్రి కూడా ఇంకా వదిలేస్తాడు, ఎలా ఉంటే జీవితం అలా నడుస్తుంది, నా చేతిలో ఏం లేదు, అంతా భగవత్ నిర్ణయం ప్రకారం జరుగుతోంది అని. కొంతకాలానికి తండ్రి మరణిస్తాడు. ఆ ఊరి ఆచారం ప్రకారం ఇతనే పురోహితుడు అవ్వాలి, అవుతాడు. అయితే తండ్రికి గుడికి వచ్చిన వాళ్ళందరూ చాలా దక్షిణలు ఇచ్చేవారు. ఎందుకంటే ఆయన ఏ ఆశీర్వాదం వాళ్ళకి ఇచ్చినా అది ఖచ్చితంగా నెరవేరేది. ఎందుకంటే అంత ఉపాసనా బలం ఉంది తండ్రికి. ఈ కొడుకు వచ్చాక వీళ్ళెవ్వరు కూడా ఆయనకి దక్షిణలు ఇవ్వడు. ఎందుకంటే ఈ పుణ్యంలో భాగం లేదు అనే ఒక ఒపీనియన్ అందరికీ ఏర్పడుతుంది. ఇతను ఏం చేస్తాడు, ఇతనికి ఏం రాదు, పూజ చేయడం రాదు, ఏమీ రాదు. పొద్దున్నే వచ్చేస్తాడు. వచ్చేసి ఆ గుడి అంతా శుభ్రం చేసేస్తాడు, భగవంతుడికి అభిషేకం చేస్తాడు. ఈ కర్మలకి ఏమీ పెద్ద మనకి నాలెడ్జ్ అవసరం లేదు. చేసేసి పూలదండలు వేసేస్తాడు. వేసేసి దీపం వెలిగిస్తాడు. దీపం వెలిగించేసి ఆ మహానయం నైవేద్యం ఏదో వండాల్సింది వండి భగవంతుడికి అర్పించి కూర్చొని జస్ట్ కళ్ళు మూసుకొని జపం చేస్తూ ఉంటాడు. ఆ జపంలో నాకేమీ రాదు స్వామి, నాకేమీ రాదు స్వామి, కానీ ఇంకా నేను వచ్చింది ఏదో నేను చేస్తున్నాను అని మనస్సులో మనసులో ఆర్తితో బయటికి వినిపించకుండా భగవంతుడిని పూజిస్తూ ఉంటాడు. ఇలా కొంతకాలం గడుస్తుంది. దక్షిణలు కూడా ఏం రావు. రాత్రి ఇప్పుడు ఆ ఊళ్ళో ఒక పద్ధతి ఏంటంటే అందరూ గుళ్ళకి పొద్దున్నే వచ్చేవారు. కాలంలో మార్పులతో చాలామంది సాయంత్రం కూడా గుడికి వెళ్తున్నారు. కానీ అప్పట్లో ఆ పొద్దున గుడికి వచ్చేవారు, సాయంత్రం ఎవరు వచ్చేవారు కాదు. ఇతనేం చేసేవాడు, సాయంత్రం ఆరున్నర ఏడాకి పూజ చేసేసి ఏడు ఏడు నలభై ఐదు కల్లా గుడి తలుపులు వేసేసి ఆ స్వామిని పడుకోబెట్టేసి ఆ పాన్పు మీద ఆయనకు ఒక గ్లాస్తో నీళ్లు పెట్టి, తినడానికి స్వీట్ పెట్టి, చాలా ఉత్తరప్రదేశ్ నా నార్త్ ఇండియాలో కృష్ణుడికి రాత్రిపూట పడుకునే ముందు ఆయనకి భోజనము నీళ్లు అన్నీ అమర్చే ఆచారం ఉంది, పవళింపు సేవ. ఇలా పడుకోబెట్టి ఆ దండం పెట్టుకొని ఏం చేసేవాడు, ఆ నీళ్లు అలాగే ఉంచేవాడు, స్వీట్ అలాగే ఉంచేవాడు. పొద్దున వేసిన దండ ఉంటుంది కదా, ఆ దండం తీసి ఆయన తలకి చుట్టేసుకునేవాడు నుదురికి. ఆయనకేంటో చాలా ఇష్టంగా అనిపించేది. ఆ నుదురికి చుట్టేసుకొని కాసేపు అలా దేవుడి దగ్గర కళ్ళు మూసుకొని కూర్చొని ఇంటికి వెళ్ళిపోయేవాడు. అయితే ఈయనకి దక్షిణలు ఏం పెద్దగా రావట్లేదు, దీన్ని ఈరోజు ఇలా పూజ చేస్తున్నాడు, కానీ అతనికి ఏం అసంతృప్తి లేదు, హాయిగా గడిచిపోతుంది. ఏంటంటే ఉన్నదాంతో ఆనందంగా ఉన్నాడు. లౌకికమైన ప్రపంచము దాని యొక్క కోరికల వాసనలు చాలా తక్కువ ఉన్నాయి. ఇలా కొంతకాలం గడుస్తుంది. గడిచాక ఒకరోజు ఆయన గుడిలో సాయంత్రం పూట మొత్తం ఆయన అన్నీ అయిపోతాయి, సేవలు అయిపోయాక విపరీతమైన ఆకలిస్తుంది, దాహం వేస్తుంది. ఇంటికి వెళ్ళాలంటే చాలా సమయం పడుతుంది, ఇంకెవరూ వచ్చేవాళ్ళు లేరని చెప్పి ఏం చేస్తాడు, దేవుడికి పెట్టిన స్వీటు నీళ్లు తాగేస్తాడు. ఇక్కడ నుంచి ఇక్కడ స్టార్ట్ అయిందండి ఆయన ప్రారంధం. చూడండి ఎలా ప్రారంధం అంటే బుద్ధితో ప్రారంభమయ్యేది. దీనికి ఆయన ఎలాంటి పరిస్థితి ఎదుర్కొన్నాడు, తద్వారా కలిగిన ఫలితం ఏంటి ఇప్పుడు మనం ఒక్క నిమిషంలో చూద్దాం. బాగా ఆకలేస్తుంది, స్వీట్ తినేస్తాడు, మంచినీళ్ళు తాగేస్తాడు. తాగేసి ఆ దండ తీసి నుదురు కట్టేసుకుంటాడు. కట్టేసుకొని బయటికి వచ్చే లోపల మహారాణా బహదూర్, ఉదయపూర్ని పాలించే రాజు అటు వెళ్తూ ఈ గుడికి రావడం జరుగుతుంది. కంగు తింటాడు, అయ్యో ఈ టైంలో ఈయన వస్తున్నారేంటి అని. ఆయన గుడి లోపలికి వస్తాడు. వచ్చి నాకు మంచినీళ్ళు కావాలని అడుగుతాడు. అంటే ఈయన అంటాడు, స్వామి తాగేశాడండి, ఒక గంట క్రితమే నేను మంచినీళ్ళు పెట్టాను, కానీ ఇప్పుడు లేవు, స్వామి తాగేశారు. అంటే తెస్తాను, మీరేమి ఇదే ఒకండి, ఒక్క రెండు నిమిషాలు ఇక్కడే బావి ఉంది, నేను వెళ్ళి నీళ్లు తీసుకొస్తాను అంటే ఈ రాజు కోపం వస్తుంది. వచ్చి ఏంటి స్వామి తాగేశాడు అంటున్నావు ఏంటి నీళ్లు, ఎక్కడైనా స్వామి నీళ్లు తాగుతాడా? ఆ తాగేశాడండి, నిజంగా తాగేశాడు. అంటే మరి స్వామికి పెట్టిన ప్రసాదం ఏంటంటే ప్రసాదం కూడా తినేశాడు అని. సరే అయితే ఉండు అని కింద ఆ ఈ రాజుగారిని చూడగానే ఏం చేస్తాడు, తలకి చుట్టుకున్న దండం కింద పడేస్తాడు. అయ్యో దండ కింద పడిందని ఆయన దండ పైకి తీస్తాడు. తీస్తే అందులో తెల్ల వెంట్రుకుంటుంది. అప్పుడు అంటాడు, స్వీటు నువ్వే తినేసావు, నీళ్లు తాగేశావు, దండ తలకి చుట్టుకున్నావు, ఆ దండలో తెల్ల వెంట్రుకుంది, నువ్వు మహా పాపివి, నీ పాపానికి పరాకాష్ట ఏంటంటే రేపు నీ నాలుకని కోసేస్తాము, నీకు ఇదే శిక్ష. ఎందుకంటే భగవంతుడి గుడిలో భగవంతుడి సమక్షంలో భగవంతుడికి పెట్టిన స్వీటు నీళ్లు నువ్వు తాగేసినందుకు ఇదే నీకు కఠిన శిక్ష అని దండోరా వేయించి రేపు పది గంటలకి నేను వస్తాను, ఇక్కడ నీకు ఈ శిక్ష అమలు జరుగుతుంది అని చెప్పి వెళ్ళిపోతాడు. ఈయన బాగా ఏడిచి సొమ్మసిల్లి, స్వామి నువ్వే నాకు దిక్కు, ఎందుకంటే భక్తితో ఆర్తితో పిలిచిన వాళ్ళని నువ్వు కాపాడుతావని నాకు తెలుసు, నాకు బాగా ఆకలేసి నేను తిన్నాను, ఈ సమస్య నువ్వే పరిష్కరించాలి అని బాగా ఏడ్చి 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 అక్కడే నిద్రపోతాడు ఆ గుళ్ళోనే. తెల్లారుతుంది, తెల్లారిన విషయం కూడా తెలియదు.
తబ లేచేసేసి వెంటనే అక్కడ అన్నీ క్లీన్ చేసేసి దీపం వెలిగించేసి ఇంకా రాజుగారు వస్తారు, నా నాలిక తీసేస్తారని కూర్చుంటాడు. కూర్చున్నాక రాజుగారు మొత్తము భటులతోటి ఆ దండ శిక్ష వేధించే ఆయన వాళ్ళతోటి అక్కడికి వస్తాడు. ఊరు ఊరు తరలి వస్తుంది ఈయనకు వేసే శిక్ష ఏంటి అని. ఎందుకంటే అందరికీ చాలామందికి ఏంటంటే ఇలా జరుగుతోంది అని ఆశ్చర్యంగా చెప్తే ఎక్కువ ఉత్సాహం ఉంటుంది. ఒక మనిషి ఒక మనిషి గొప్పతనాన్ని, ఆ మనిషి గొప్పతనానికి కారణం ఇది అంటే వింటాం. ఒక కారణం ఉంటే కానీ మనం దేనికి కూడా తొందరగా ఏంటంటే వినడానికి కానీ దేనికి కూడా శ్రద్ధ చూపించాం. ఇక్కడ ఈయనకు వేసే శిక్షను చూడటానికి అందరూ వస్తారు. వచ్చాక ఈయనని బయటికి పిలుస్తారు. పిలిచి ఈయన తినడము తాగడమే కాకుండా భగవంతుడికి పెట్టింది ఆయన దండను కూడా వేసుకొని వెంట్రుక అందులో ఉంది కాబట్టి ఈయనకి నాలిక తీసేయడంతో పాటు గట్టి శిక్ష కూడా వెయ్యాలి అని నిర్ణయిస్తే అమలు జరపబోతున్న టైంలో ఆ గుంపులోంచి ఒక సన్యాసి వస్తారు. వచ్చి ఆపండి అంటాడు. రాజుగారు ఆపేస్తారు. ఏంటంటే మీకు రుజువు ఏంటి అని అంటాడు. ఆయనే తిన్నాడు, ఆయనే తాగాడు, అక్కడ వెంట్రుక ఉందన్నారు, దీనికి రుజువు ఏంటి అంటే ఈయన అంటారు పూలదండలో వెంట్రుక కనబడింది. ఓకే, వెంట్రుక కనబడింది, ఇది ఒక సాక్ష్యం. తిన్నాడు తాగాడు అనడానికి రుజువు ఏంటి? మీరు చూసారా ఆయన తినడం, ఆయన తాగడం మీరు చూసారా? చూడలేదు. చూడనప్పుడు శిక్ష ఎలా అమలు పరుస్తారు అంటే, సరే మేము తినడం చూడలేదు, తాగడం చూడలేదు, కానీ భగవంతుడికి వేసిన దండలో వెంట్రుక ఉండడం అయితే నేను కళ్ళతో చూశాను అంటే ఆ శిక్ష వేసేవాడికి చెప్తారు, నువ్వు వెళ్ళి కావాలంటే భగవంతుడి కిరీటం దగ్గర అక్కడ వెంట్రుక ఉందా లేదా చూడు అని. ఆ శిక్ష వేసే అంటే నేను ఆ పాపాన్ని ఒడిగట్టాను స్వామి, మీ రాజుగారు మీరే వెళ్ళి చూడండి. కృష్ణుడి గుళ్ళోకి వెళ్తాడు. వెళ్ళే ఆ విగ్రహం దగ్గర నిశితంగా చూస్తే విగ్రహానికి వేళ్లాడుతూ ఒక వెంట్రుక కనిపిస్తుంది. ఆ వెంట్రుకని గట్టిగా పట్టి లాగుతాడు రాజు. ఎంత గట్టిగా లాగుతాడంటే ఆ లాగిన దానికి తలలోంచి రక్తం వస్తుంది విగ్రహంలోంచి. ఏమంటే ఇది నిజంగా జరిగిన సంఘటన, నేను నిజంగా అని గట్టిగా చెప్పక్కర్లా. ఎందుకంటే భగవంతుడిని ఆర్తితో పూజించిన ప్రతి ఒక్కరికి భగవంత్ సాక్షాత్కారం జరిగింది. దానికి రామకృష్ణ పరమహంస గారు swami vivekananda ఆయన అడుగుతారు, మీరు భగవంతుడిని చూసారా అని. అప్పుడు రామకృష్ణ పరమహంస అంటారు, నీకంటే దగ్గరగా చూశాను అని. అంటే ఆయన అప్పుడు అంత దగ్గరలో ఆయన నించుని ఉంటారు. భగవంతుడిని చూడొచ్చు, భగవంతుడి యొక్క ఉనికిని అనుభవించవచ్చు, కానీ మన ఉనికి భగవంతుడి ఉనికి అని తెలుసుకోవాలి. ఆర్తితో పూజించాలి, ఆశలతో పూజించకూడదు. ఆశలతో కోరికలతో పూజించిన ప్రతి పూజ క్షుద్ర పూజ కిందకే వస్తుంది. సో ఆ రక్తం వస్తుంది. అప్పుడు ఊరు ప్రజలంతా ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపోయి ఈయనకి శిక్ష వేరు, రాజు వెళ్ళిపోతాడు.
ఆ తర్వాత ఇవాల్టి వరకు ఆ గుడికి ఉదయపూర్ పరిపాలించే ఏ రాజులకి ఎంట్రీ లేదు, నిషిద్ధం చేసేసారు. మొ కొన్ని సంవత్సరాలు ఆ గుడికి ఏ రాజు వెళ్ళలేదు. అంటే రాజ్యాలు అంతరించిపోయాయి, మొత్తం వ్యవస్థ మారిపోయింది. ఇప్పుడు ఎలా ఉందో తెలియదు కానీ ఈ బహదూర్ మహారాణా బహదూర్ తర్వాత చాలామంది పరిపాలించారు. కానీ ఎవరూ కూడా ఈ గుడికి వెళ్ళి భగవంతుని దర్శించలేదు. సో ఇంతకంటే నిదర్శనం మనకేం కావాలి? నిదర్శనాలు, సాక్ష్యాలు, కథలు ఉంటేనే మనం పూజిస్తాము అనే ఓ పంధా నుంచి మనం మన జీవిత పద్ధతిని మార్చుకోవాలి. శ్రీమాత్రే నమః.